హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ పొట్టిమామని.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రజ్వల్ని.
మన పిఆర్ మ్యూజికల్లో సాంగ్స్ వచ్చి చాలా రోజులైంది.
పొట్టిమామ గారు చెప్పినట్టే మన పిఆర్ మ్యూజికల్లో సాంగ్స్ వచ్చి చాలా రోజులైంది. సో నేను కూడా వెయిట్ చేస్తాను, అలాగే మీరు కూడా అంతే ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు.
అందుకే ఓ సరికొత్త పాటతో, అంటే కొండవీటి రాజాలో మా చిరంజీవి గారు సార్ నటించిన అతి గొప్ప సాంగు మంచమేసి దుప్పటే సాంగ్ని నేను మ- అలాగే మన పిఎస్పికే మధు ఇద్దరం కలిసి అతి అద్భుతంగా చేశాం.
ఈ పాటలో ఉన్నట్టు కష్టం ఏ పాటలో లేదనమాట. సో అంత కష్టపడి చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే మధు పిఎస్పికే సో ఈ పాటకి one of the main lead అని చెప్పాలి. సో ఆ కాస్ట్యూమ్స్ వేసుకొని ఆ క్యారీ చేసుకోవడం అనేది చాలా బాగా కష్టం అనిపించింది.
మా సారి అంత అద్భుతంగా చేశారు. అదే అంతలో కొంచెంగా మేము చేశాం.
అలాగే మన మధు పిఎస్పికే ఆ కట్టెల మీద పడుకొని చేయాలంటే చాలా కష్టం అండి. నేనైతే చూడంగానే తన లైవ్లో ఆ నొప్పిని ఎలా భరించుకొని మేనేజ్ చేసుకుని నేనైతే చూశాను. అంత కష్టపడి చేసింది. అలాగే పొట్టిమాం గారు అండ్ మధు పిఎస్పికే కింద మోకాళ్ళ మీద కూర్చునేటప్పుడు కూడా ఆ మోకాళ్ళు కూడా వాళ్ళకి కొంచెం పోయాయి. అక్కడ కూడా నేను క్యారీ చేశాను అనమాట. అయినా కూడా పాట మీద ఇష్టంతో కసితో చేస్తూనే ఉన్నారు. అంత డెడికేషన్గా మేమందరం మేమందరికీ ముందుకు ఒక పాట అయితే తీసుకొస్తున్నాం.
నేను మన మధు పిఎస్పికే మీ ఇద్దరం డాన్స్ చేస్తుంటే వెనక బాయ్స్ అద్భుతంగా చేశారు. అందుకు ఆ కొరియోగ్రాఫ్ ప్రతి ఒక్కటి ప్రతి సిచ్యువేషన్ మాకు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నది ఎవరు తెలుసా? మా ప్రజ్వల్.
అలాగే ఆ రోజుల్లో మన చిరంజీవి గారు, విజయశాంతి గారు ఎంత కష్టపడ్డారో మనమైతే చూడలేదు. అలాగే కష్టపడ్డారు ఓకే, అంటే ఎలా చేశారో మనం దగ్గర చూడలేదు. కాబట్టి ఈ రోజుల్లో మాత్రం మన పొట్టిమామ మధు పిఎస్పికే అంతే కష్టంతో, దానికి మించిన కష్టంతో అలానే కష్టపడ్డారనమాట.
ప్రజ్వల్ ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని, ఎందుకంటే ప్రతి ప్రతి సీన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించారు.
అలాగే ఇది టీం వర్క్ అండి. సో మా టీంలో వాళ్ళు కూడా చాలా మంది కష్టపడ్డారు. అలాగే ముఖ్యంగా జస్టిన్ మహేష్ మా టీం మెంబర్ అనమాట. సమయానికి మాకు సపోర్ట్ చేయడం, అందించడం, సో చాలా సపోర్ట్గా ఉన్నాడు. So thank you so much అండి మహేష్. ఇంకొకటి ఏంటంటే మన పిఎస్పికే మధు వాళ్ళ అమ్మగారు the main support whole of the team అనమాట. సో వాళ్ళ అమ్మగారు ఎలా సో మన విజయశాంతి గారు ఎలా ఉంటారో అలా రెడీ చేసి పంపించేశారు. వాళ్ళ నాన్నగారు కూడా పక్కనే ఉండి భలే సపోర్ట్ చేశారు. అలాగే దీనికి కాస్ట్యూమ్స్ రెడీ చేసింది మన కోమలి గారు. ఇంతకు ముందు సాంగ్స్లో మాకు చాలా వాటికి సపోర్ట్ చేశారు. అలాగే దీనికి కూడా మాకు సపోర్ట్ చేశారు ఎప్పటిలాగే. So thank you so much and Komali గారు అనమాట. సో మీకు కూడా కాస్ట్యూమ్స్ ఎవరైనా కావాలనుకుంటే శుభవస్త్ర ఫ్యాషన్ వరల్డ్ ఇన్ తిరుపతి. మన కెమెరామ్యాన్స్ చాలా బాగా కష్టపడ్డారు. అలాగే చందు వాళ్ళు కూడా మనకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే దీన్ని ఎడి అంటే కలరింగ్ చేసింది మన ఉదయ్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కవర్ సాంగ్స్ చేస్తున్నారు, వాటిలో ఏం వస్తాయి, వాటిలో ఏం రావు కదా, కాపీ రైట్స్ అందరికీ తెలుసు. కానీ కొందరికి మాత్రం కాపీ రైట్స్ చేస్తున్నారు కదా, కవర్ సాంగ్స్ చేస్తున్నారు కదా, మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి, ఇలా చాలా మంది అంటే పుకార్లు అనేది చాలా వస్తున్నాయి. బట్ ఒకటి తెలుసుకోండి, మాకు కవర్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. మెయిన్ థింగ్ ఏంటంటే మన పొట్టిమామ గారు చిరంజీవి గారిని కలవడం కోసం కవర్ సాంగ్స్ రంగంలో అడుగు పెడుతూ అలా మేము ముందుకెళ్తున్నాము. సో మా కృషి, మా ప్రయత్నం ఇప్పుడు ఇలానే ఉంటుంది. సో ఆయన కలిసేంత వరకు మన చిరు గారి కవర్ సాంగ్స్ అయితే చేస్తూనే ఉంటాం. సో కవర్ సాంగ్స్ చేయడం మామూలు కష్టం అయితే కాదు.
కవర్ సాంగ్స్ చేయాలంటే గట్స్ ఉండాలి. ఒకసారి మీరు చేసి చూపిస్తే ఎవరికైనా తెలుస్తుంది. సో కవర్ సాంగ్స్ అదే రోజుల్లో అదే వేరియేషన్స్ ని అదే కాస్ట్యూమ్స్ తీసుకురావాలంటే మామూలు విషయం అయితే కాదు. సో మాకు ఈ పాటలో దోలైతే తీరింది. ఖచ్చితంగా మీరు సాయంత్రం చూడబోతున్నారు.
జూలై ఇరవై ఆరవ తేదీ రిలీజ్ అవుతుంది. అది ఏ రోజు అంటే ఈ రోజే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సాంగ్ లో అటువంటి కష్టాన్ని, దీంట్లో జరిగినటువంటి మూమెంట్స్ ని మీ అందరికి చెప్పుకుంటూ వచ్చాం. సో ప్రతి సో షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట మాత్రం టాంగ్ అని కొట్టండి.
అందుకే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, టాంగ్ అని కొట్టండి. Please subscribe.
P R musical, don't miss it.
Yeah.